హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్దమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళామండి. పెద్దమ్మ తల్లి దేవాలయం అంటే కేపీ జగన్నాధపురం పెద్దమ్మ తల్లి దేవాలయం అంటారండి. ఇక్కడ పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఈరోజు అమ్మవారికి అభిషేకం జరుగుతుంది కనుక అమ్మవారిని దర్శించుకుందామని వెళ్ళామండి. ఇదిగో శ్రీ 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 కనకదుర్గమ్మ దేవాలయం, పెద్దమ్మ తల్లి దేవాలయం అంటారండి దీన్ని. మనం భద్రాచలం వెళ్ళే రోడ్లో రోడ్డు పక్కనే ఉంటుందండి. మనకి చక్కగా దర్శనం ఇస్తుందండి అమ్మవారికి, ప్రతి ఒక్కరికి దర్శనం ఇస్తుంది. మనం భద్రాచలం వెళ్ళే రోడ్లోనే రోడ్ సైడ్ పక్కమటి ఉంటుందండి. పదండి గుళ్ళోకి వెళ్దాం. ఇదిగోండి అమ్మవారి జన్మస్థలం. ఇక్కడ అమ్మవారు ఫస్ట్ జన్మస్థలం ఇదేనండి, శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం. అమ్మవారు ఫస్ట్ నెరిసిన అమ్మవారు ఇక్కడేనండి, పెద్దమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ చూడండి. ఇదిగోండి ఫస్ట్ అమ్మవారిని ఇక్కడే దర్శనం చేసుకుంటారండి ప్రతి ఒక్కరు. ఆ తర్వాత లోనికి వెళ్తారండి. ఇక్కడ కొబ్బరికాయలు, పసుపు కుంకుమలు, అగరవత్తులు, దీపారాధనలు చేస్తారండి. కార్తీక మాసంలో చాలా బాగా జరుగుతుందండి అమ్మవారి గుడి దగ్గర. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరకు వచ్చేసి చాలామంది భక్తులు 365 ఒత్తులు వెలిగిస్తారు. ప్రతి శుక్రవారం వచ్చేసి అమ్మవారికి దీపారాధన చేసుకుంటారు. గురువారం దీపారాధన చేసుకుంటారు. నిమ్మతొనలతో చాలామంది దీపారాధన చేస్తారండి అమ్మవారికి. గురువారం రోజు సువర్ణ పుష్పాలతో అమ్మవారికి అభిషేకం కూడా జరుగుతుందండి. శుక్రవారం నాడు అమ్మవారు మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తారండి. ఈరోజే అమ్మవారు మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుందండి. పదండి లోనికి వెళ్దాం. ఈరోజైతే పబ్లిక్ చాలా ఉంటుందండి. శుక్రవారం రోజు ఫుల్ పబ్లిక్ ఉంటుంది. అసలైతే మనకైతే దర్శనానికే చాలా టైం పడుతుందండి. చాలా అంటే చాలా టైం పడుతుంది. ఇదిగోండి లోనికి వచ్చేసాం గుళ్ళోకి. పబ్లిక్ చూడండి ఎలా ఉన్నారు, ఫుల్ రష్ ఉంటారండి అమ్మవారికి. సండే అనుకోండి, ఇంకా ఆదివారం వచ్చేసింది అనుకోండి, అసలు దర్శనానికైతే 2-3 గంటల పైనే పడుతుందండి. అమ్మవారిని దర్శించుకోవాలంటే 2-3 గంటలు పడుతుంది. అమ్మవారికి మొక్కుకున్న వారందరూ ఒడి బియ్యం పోస్తారండి. కళ్యాణం అయితే మొక్కుకుంటే కళ్యాణం జరిగితే ఇక్కడే కళ్యాణం చేస్తానని అనుకుంటారండి చాలామంది. అక్కడే కళ్యాణాలు కూడా చేస్తారండి కళ్యాణ మండపంలో. అమ్మవారి దగ్గర చాలా విశిష్టత అండి అమ్మవారు. ఉద్యోగం వస్తే మేకను కోస్తామనుకుంటారు. పాప పెళ్లి కుదిరితే వచ్చేసి మేకలు కోస్తారు. ఇక్కడే కళ్యాణం చేస్తారు. తొలి శుభలేఖ కూడా అమ్మవారికే ఇస్తారండి. అన్నప్రసన్నాలు చేస్తారు అమ్మవారి దగ్గరే, చెవులు కుట్టిస్తారు, చాలా చేస్తారండి ఇక్కడ పెద్దమ్మ తల్లి దేవాలయంలో. చాలా చల్లని తల్లి అండి శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయంలో. కనకదుర్గమ్మ దేవాలయం అని కూడా అంటారండి. పెద్దమ్మ తల్లి అని అంటే అమ్మల కన్నా అమ్మ పెద్దమ్మ తల్లి అని అంటారండి. ఇక్కడ పెద్దమ్మ తల్లి అయితే మాకైతే చాలా మహిమగల తల్లి, కోరిన కోరికలు తప్పక నెరవేర్చే పెద్దమ్మ తల్లి అండి. ఇదిగోండి ఇక్కడ చూడండి. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.